హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇల్లు మారామండి. ఆ ఇల్లు మారిన ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజైతే నేను. ఇదిగో ఓపెన్గా అయితే ప్లేస్ అయితే చాలా ఉంది ఇక్కడ. సో బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కిందే ఇచ్చారండి, పైకి ఎక్కాల్సిన పని లేదు నాకు. ఇంతకుముందు ఇంట్లో అయితే పైకి ఎక్కేదాన్ని, పైకి ఎక్కి ఆరేసేదాన్ని. కిందనే ఇచ్చారు, ప్రాణానికి హాయిగా ఉంది. చాలా ప్లేస్ కూడా ఉంది ఓపెన్గా, కొంచెం గాలి వెలుతురుగా బాగుంది. ఇదంతా అయితే హాల్ అండి. నిదానంగా సెల్ఫ్లన్నీ కూడా ఇట్లా సర్దుకున్నా. ఇక్కడ సాయి ఈ ఫోటో వచ్చేసి మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు మా ఆయన ఎత్తుకొని దిగారనమాట. బుడ్డి బుడ్డి పిల్లలు. ఈ సామాన్ అంతా కూడా ఇట్లా సర్దానండి. సెల్ఫ్ మొత్తం పైనుంచి మొత్తం ఇట్లా ఇట్లా కవర్ చేయి ఒకసారి.
తీశాను తీశాను.
అయితే కిచెన్లోకి వెళ్దాం. కొన్ని అయితే సర్దుకోలేదండి నేను ఇంకా సామాను, ఇంకా కొన్ని సర్దాలి. సర్దినంత వరకు మాత్రం ఇట్లా ఉందన్నమాట. ఇదంతా కూడా ఇక్కడ దేవుణ్ణి అయితే ఇక్కడ పెట్టుకున్నాను నేను కింద. ఏదైనా చెక్కతో చేపించమన్నానండి, చేపిస్తానమ్మా అన్నారు ఓనర్సు. చేపిస్తే పైన పెట్టుకుంటాను, ప్రస్తుతానికైతే కింద పెట్టాను. ఈ డ్రమ్ము నిండా కూడా సామానే ఉన్నాయి. ఎందుకు అంటే కొంచెం పళ్ళాల స్టాండ్ అది కొట్టాలన్నమాట. దాన్ని కొడితే కొంచెం వాటిలోకి వెళ్ళిపోతాయి. కొన్ని సర్దాల్సినవి అయితే ఉన్నాయి. సర్దినంత వరకు వీడియో చేస్తాం జరుగుతుంది. రెండు సెల్ఫ్ అయితే ఇట్లా వచ్చింది. ఇక్కడి నుంచి పైకి వద్దు.
బాటిల్స్ అన్నీ కూడా అలా పెట్టాను. ఇదేమో మా ఓవెన్, చాలా ఇష్టంగా కొనుక్కున్నాను ఓవెన్ని. పిల్లలు ఉంటే మంచిగా దగ్గరలో ఉంటే అన్నీ చేసి పెడదాం, కేక్స్ అన్నీ. చేసింది లేదు ఏమీ లేదు, వస్తువు అయితే కావాలనిపించి తీసుకున్నా, వాడటం తక్కువ, అనవసరంగా తీసుకున్నాను అనిపిస్తుందండి ఓవెన్ అయితే మాత్రం. ఈ ఫ్రిడ్జ్ ఏమో ఇక్కడ పెట్టాను. ఈ వంటగది అంతా ఇట్లా ఉందన్నమాట. కొంచెం వెంటిలేషన్ బాగుందండి ఇంటికైతే. కిటికీ ఇక్కడే వచ్చింది కాబట్టి గాలి వెలుతురు బాగా అనిపిస్తుంది అనమాట. ఈ వంటగది కూడా కొంచెం పెద్దగా ఉంది, విశాలంగా ఉంది కిచెన్లో వంట చేసుకోవడానికి కూడా నాకు. ఇదిగో పళ్ళాల స్టాండ్ అయితే అక్కడ గోడ కొట్టాలి, ఇంకా అది కొడితే కొన్ని సామాన్లు వెళ్ళిపోతాయి. అదేం కొట్టేవాళ్ళు రావట్లేదు. మేకులు కొట్టాలంట కదండి, రెండు మేకులు అవి కొట్టించిన తర్వాత దాంట్లో సర్దుదాంలే అని. ఈ డ్రమ్ము నిండా ఇంకొక డ్రమ్ము నిండా రెండు డ్రమ్ములు సామాను అలాగే ఉన్నాయి. మా ఆయన అయితే సామాను కదా మాకు ఇంకా అలాగే ఉంచేయి అని అంటున్నారనమాట. నాకేమో మనం అన్నీ సర్దితేనే కదా బాగుండేది ఇల్లంతా కూడా. పద్నాన్న అటు వెళ్దాం.
ఇది కట్ అవుతుంది.
హాల్ వచ్చేసి ఇలా ఉంది. మా వాడు ఎన్నిసార్లు దివానా నేను సర్దినా వాడు తొక్కేస్తానే ఉంటాడు. ఏ ఇటు చూపించు. మా అబ్బాయి నేను సర్దుతానే ఉంటాను, వాడు గాడిదలాగా తొక్కేస్తానే ఉంటాడు. ఎన్నిసార్లన్నా సర్దనేయండి, తొక్కుతానే ఉంటాడు. ఇదైతే ఇదిగో ఇన్వర్టర్ అయితే ఇక్కడ ఫిట్ చేసామండి. ఇన్వర్టర్ ఇక్కడ ఫిట్ చేసాము. ఇవేమో మిషన్స్, ఇదేం పీకో మిషను, అదేమన్నా మామూలు మిషను. రెండు మిషన్లు ఉన్నాయి. నాకు బ్లౌజులు అవి కుడతాను, అంటే ఇంతకుముందు కుట్టేదాన్ని, ఇప్పుడైతే కుట్టట్లేదు. కానీ మిషన్స్ అయితే రెండు ఉన్నాయి. నాయి నేనే కుట్టుకుంటా. ఇదిగోండి ఇవన్నీ తీసి పై పక్క పెట్టాను ఈ బ్లౌజులన్నీ, నావన్నా కుట్టుకుందామని తీస్తూ ఉంటా పెడతా ఉంటా. ఎప్పుడో నాకు తీరుబాటు అయినప్పుడు కుడతా ఉంటాను అన్నమాట. ఇది వచ్చేసి వాష్రూమ్ వచ్చిందండి. ఇక్కడ హాల్లోకి వచ్చింది వాష్రూమ్ వచ్చేసి. బెడ్రూమ్ బెడ్రూమ్ అంతా ఇలా సర్దాను. ఈ ఫోటో తెలుసుగా, మా నాన్నగారి ఫోటో. మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. ఎందుకంటే ఎవరికైనా తండ్రి అంటే ఇష్టమే ఉంటుంది కదా. ఇప్పుడైతే ప్రస్తుతానికి చనిపోయి ఆరు సంవత్సరాలు అయింది. నేను చాలా మిస్ అవుతున్నా మా నాన్నగారిని. అప్పుడప్పుడు అటు ఇటు వెళ్తూ ఉంటే ఎప్పుడన్నా ఊరికే మాట్లాడుకుంటూ ఉంటాను నాలో నేనే, మా డాడీతో మాట్లాడినట్టు అనమాట. బెడ్రూమ్ అంతా ఇట్లా సర్దానండి. ఏసీ వచ్చేసి అక్కడ ఫిట్ చేశారు.
ఇదండి మేము ఉండే ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ అనమాట ఇది. చాలు మనకి ఇల్లు, సొంత ఇల్లు అయితే పెద్దగా ఎంత విశాలంగా ఉన్నా పర్లేదు, కానీ రెంట్కుండేటప్పుడు కొంచెం మనకున్న బడ్జెట్లో మనకి నచ్చినట్టుగా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని ఉంటేనే మనకి బాగుంటుందన్నమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి నెల వచ్చేసరికి వెంట వెంటనే రెంట్లు ఇస్తానే ఉండాలి కదా. దేవుడు ఇప్పుడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు, కానీ ఓన్ హౌస్ వచ్చేదాకా మాత్రం ఇలా రెంట్కే తిరుగుతూ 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 ఉన్నాము. ఏ ఇంట్లో ఉన్నా కూడా నేను బాగా నీట్గా పెట్టుకుంటాను, మంచిగా మెయింటైన్ చేస్తాను. ఓనర్స్ కానీ నేను కానీ అందరం కూడా ఎక్కడుంటే అక్కడ మంచిగా కలిసిపోయేటట్టుగానే కలుపుగోలుగానే ఉంటామండి మేము. పదమాట. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అండి మర్చిపోయా. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఈ డ్రెస్సింగ్ టేబుల్ కూడా నేను అంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క రకంగా చాలా జాగ్రత్తగా అంటే కుట్టిన ఏయో డబ్బులు దాచిపెట్టుకొని చిన్న చిన్నగా కొనుక్కున్నాను అనమాట. సామానంతా కూడా ఏ సామాను లేకపోయినా నడవదు కదండి ఇంట్లో, ప్రతీదీ అవసరమే. అందుకని ఏయో అలా ఉంచుకున్నాను, మీకు చూపిద్దామనిపించింది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు నా వీడియోస్ చూస్తున్నారు కదండి మీరందరూ కూడా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అటు కాసేపు సాయంత్రం పూట కూర్చున్నాం అనుకోండి, చల్లటి గాలి, అసలు ఎంత గాలి వస్తుందంటే అంత గాలి వస్తుంది, బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. ఇంకా వేళ్ళు అడ్డం పెట్ట. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్కి ఇచ్చారండి. వాషింగ్ మిషన్ బట్టలు వాష్ చేసుకోవడానికి ఇక్కడ కొంచెం పళ్ళెంలాగా కట్టారు, అటు చూపిస్తాను. అదంతా కూడా ఇంకా మనం ఎప్పుడైనా కొంచెం వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. మెట్ల కింద వచ్చిందనమాట. ఇక్కడైతే తులసమ్మని పెట్టుకున్నాను ఇంటి ఎదురుగా. మాకున్న రెండు కుండీలేలేండి, తులసి చెట్టును మనీ ప్లాంట్, అదేమో రోలు. నేను ఎక్కువ కుండీలు పెంచాలనుకున్నా కూడా ఇంతకుముందు ఇంట్లో చాలా కుండీలు పెంచేదాన్ని. అవి కుండీలు పెంచినప్పుడల్లా వాటన్నిటిని మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటా ఇల్లు ఇల్లు మార్చుకుంటా ఇబ్బంది అవుతుంది. అందుకని ఆ కుండీలన్నీ తీసేసాను. లేదంటే చాలా బాగా పెంచేదాన్నండి. గులాబీ పువ్వులు కానీ అన్నీ ఆకుకూరలు, వెజిటేబుల్స్ కూడా వేసేసేదాన్ని. ఒక ఇరవై కుండీలు ఉండేవి నా దగ్గర. ఇప్పుడైతే ఇంట్రెస్ట్ అంతా పోయింది. ఎందుకంటే రెంట్ ఇళ్ళల్లో మనం చేయలేము, తిరగలే తిరగలేము కదా అటు ఇటుగా. అందుకని అవన్నీ తీసేసి ప్రస్తుతానికి రెండు కుండీల వరకు ఉంచాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.